ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగం చేశారా? ప్రభుత్వం కానీ ప్ర పబ్లిక్ సెక్టార్లో కూడా ఏమన్నా చేశారా? ఒకవేళ చేసింటే వాళ్ళు అకస్మాత్తుగా సర్వీస్లో ఉన్నట్లు చనిపోయారా? సో ఇట్లాంటి కేసుల్లో ప్రభుత్వము వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఎంప్లాయ్మెంట్కు అప్లై చేసుకుంటారో దాన్ని వాళ్ళు కొంతమంది ఉద్యోగము మీకు ఇవ్వము, కారణం ఏమంటే ఇంటికి పెద్ద కొడుకు అని, లేదంటే ఇంట్లో పెద్ద కూతురు అని, ఓన్లీ చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలకి ఇచ్చే ఇంట్లో చిన్న కొడుకు, ఇంట్లో చిన్న చిన్న కూతురుకు మాత్రమే ఉద్యోగం ఇస్తాము అని ఈ విధంగా లెటర్లు లెటర్లు రాసి మీకు ఉద్యోగం ఇవ్వడం లేదు అని చెప్పి రిటర్న్ చేస్తున్నారంట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హైకోర్టుకు హైకోర్టుకు కేసులు వేసి దాని తర్వాత అంతా డిస్కషన్ నడిచి ఇది ఏదైతే వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారో, ఏమి ఇంట్లో పెద్ద కొడుకు మాత్రమే చిన్న కొడుకు మాత్రమే ఇస్తామని, అట్లాంటి అబ్జెక్షను రాజ్యాంగము article fourteen sixteen and twenty one of the constitution of ఇండియాకు అది వ్యతిరేకము. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు చెప్పే కారణం ఏమంటే ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ గవర్నమెంటు తీసుకున్నటువంటి నిర్ణయం. గవర్నమెంట్ లెవెల్లో కొంతమంది టాప్ లెవెల్ ఆఫీసర్లు, సెక్రటరీస్ క్యాడర్లో వాళ్ళు ఒక దురుద్దేశంతో ఏదైనా కూడా డబ్బు మిగిలించాలా అనేటువంటి ఒక దురుద్దేశంతో ప్రజల సొమ్మును ప్రజలకు ఇవ్వడానికి కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు తినేయడానికి అనమాట. ఒక దురుద్దేశంతో వాళ్ళు ఒక జీవో తేవడము, ఆ జీవో ఈ పబ్లిక్ సెక్టర్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ చేత నడుపుతున్నాయి కదా, లైక్ ట్రాన్స్కో, జెన్కో, ఎన్పిడిసిఎల్ కార్పొరేషన్స్, వాళ్ళు ఆ జీవోను కోట్ చేయడము, గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఉంది కాబట్టి జీవో ప్రకారం నీకు ఇవ్వడం లేదని లెటర్ రాసేయడం. ఈ టైప్ ఆఫ్ పద్ధతులు అనేటివి అడాప్ట్ చేసుకొని ఆ చనిపోయిన ఫ్యామిలీకి వెంటనే ఉద్యోగం కల్పించకుండా వంకర మాటలు మాట్లాడి ఆ ఫ్యామిలీని ఆర్థికంగా నష్టపోయేటువంటి ఏమే పనులు చేస్తున్నారు. ఇది ప్రధానంగా స్కీమ్ ఏదైతే అసెంబ్లీ రాజ్యాంగం కల్పించిందో, ఇట్లాంటి స్కీము అసెంబ్లీ అప్రూవల్ చేసిందో, ఇట్లాంటి స్కీముకు వ్యతిరేకం అనమాట ఇట్లాంటి నిర్ణయాలు. ఏమి ఇంట్లో పెద్ద కొడుకు ఉన్నావు కాబట్టి నీకు ఇవ్వము, ఇంట్లో చిన్న కూ పెద్ద కూతురు ఉంది కాబట్టి మీకు ఇవ్వము అనేటువంటి మాటలు ఇవి మెయిన్ స్ఫూర్తి. కారుణ్య నియామకము ఎందుకు చేస్తున్నారు ఏమనే ఒక స్ఫూర్తి ఏదైతే అసెంబ్లీ అప్రూవల్ చేసి ఇచ్చిందో స్కీము, వాటికి విరుద్ధము. సెకండు రాజ్యాంగ అధికరణ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి దానికి కూడా వ్యతిరేకం అనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు నాకు ఒక కేసు వచ్చిందనమాట. ఈ కేసు ఈ కేసులో ఏమైందంటే, మీ ఇంట్లో నువ్వు పెద్ద కొడుకు కాబట్టి మీకు ఇవ్వడం లేదు అట్లనమాట. సపోజ్ చిన్న కొడుకు మైనర్ ఉన్నాడనుకో, మైనర్కి ఎలా ఇవ్వలేడు? ఏదో విధంగా వాళ్ళకు ఉద్యోగం ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీని హరాస్మెంట్ చేయడానికి, ఆర్థిక ఇబ్బందులు లేక నెట్టడానికి, తద్వారా వాళ్ళకి ఇచ్చేటువంటి నెల నెల ఇరవై వేలు యాభై వేలు ఎంతనో ఇస్తారు శాలరీ కింద, అదంతా వీళ్ళు నొక్కేసి వీళ్ళు ఆ డబ్బును తీసిపోయి వేరే ప్రాజెక్టుల వైపు పెట్టుకొని అక్కడ కమిషన్లు తీసుకొని బతికేటువంటి రకాలుగా కనపడుతుంది అనమాట. అసలు అట్లాంటి మాటలు అనేటివే రావు. ఎగ్జిక్యూటివ్ టాప్ లెవెల్ ఆఫీసర్లు వాళ్ళకుండే అబ్జెక్షన్స్ అసలు ఎందుకు పుట్టారా అనేది కూడా వాళ్ళకు అర్థమవుదు. ఎందుకంటే బాధ అనిపిస్తుంది. వీళ్ళు గత చనిపోయి పంతొమ్మిదిలో చనిపోతే ఇప్పుడు హైకోర్టులో వేసిన తర్వాత నేను తీర్పు చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకు రిలీఫ్ ఇచ్చినారనమాట. అంటే ఎన్నేళ్ళు అయిందంటే ఏడేళ్ళు ఏడేళ్ళ వరకు వాళ్ళకు సతాయిస్తూనే ఉన్నారు. ఈ మధ్యలో తెలిసిన వాళ్ళు వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకొని అది కూడా ఏం అవ్వదు. ఏమి ఎందుకంటే వాళ్ళు చేయలేరు. ఎందుకంటే వాళ్ళ దురుద్దేశం ఒకటి ఉన్నప్పుడు పని అనేది వాళ్ళు చేయరు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో నేను వేసినటువంటి కేసు కోర్టు చాలా ఘాటుగా ఇచ్చిందనమాట. చూడు, చదివి వినిపిస్తాను. In view of the matter the writ petition deserves to be allowed and is accordingly allowed. The respondents chief executive officer Genco is directed to consider the request of the petitioners for appointment to the second petitioner and pass such other orders within period of four weeks అని జడ్జి గారు చాలా ఘాటుగా రాశారు. మామూలుగా కేసు అలో చేస్తున్నాము అని రాస్తారు, కాకపోతే డిజర్వ్స్ టు బి అలౌడ్ అంటే వాళ్ళు ఎలా అన్యాయం చేసినారు అనేది జడ్జి గారి బుర్రకెక్కింది కాబట్టి ఇంత ఘాటుగా రాశారంట. ఇది ఇంకో విషయం ఏమంటే, ఇదే కారుణ్య నియామకంలో కంపాషనేట్ అపాయింట్మెంట్స్లో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇంకో కొత్త పంత తీశారంట. ఏమి దొంగ మాటలు ఏమంటే అది సపోజ్ ఒక ఎంప్లాయీ ఉన్నాడు, అతను చనిపోయాడు. అదే కంపాషనేట్ అపాయింట్మెంట్ ఒక అబ్బాయికి ఒక ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చారు. తర్వాత ఏ కారణం చేతనో వాళ్ళు కూడా చనిపోయారు. తర్వాత ఉండేటువంటి వాళ్ళు అప్లై చేస్తే వాళ్ళు మీకు ఇవ్వము, ఎందుకు, మీకు ఆల్రెడీ కంపాషనేట్ గ్రౌండ్స్ కింద ఆల్రెడీ ఇచ్చేసాము అనేటువంటి మాట. ఇది ఇది కంప్లీట్గా రాజ్యాంగానికి విరుద్ధము. ఏమే ఏదైతే కారుణ్య నియామకాలు స్కీమ్ పెట్టారో దానికి స్ఫూర్తికి కూడా విరుద్ధం. ఈ విధంగా ఒక ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి ప్రజలను ఏదో విధంగా వాళ్ళను ఇబ్బందులు పెట్టాలా, వాళ్ళని హరాస్మెంట్ చేయాలా, ఏమి ఇవ్వద్దు, వాళ్ళు ఇబ్బందులు పడాలా అనేటువంటి కాన్సెప్ట్తో కొంతమంది అలా చేస్తున్నారనమాట. కాబట్టి ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. ఇట్లా ఇట్లాంటి కేసు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా జరిగింది. అక్కడ దాంట్లో దాంట్లో కానీ దీంట్లో కూడా ఏది ఏదైతే అసలు అది వర్డ్ ఉందో ఆ వర్డ్నే తీసేశారు. ఏది ఎల్డర్ బ్రదర్ అనేది ఏది ఆ జీవోలో ఏదైతే ఇచ్చినారో ఆ పదాన్ని తీసేసి జడ్జి గారు ఉత్తర్వులు రాయడం జరిగింది అనమాట. సో ఈ విధంగా ఈ ఈ దురుద్దేశంతో చేసేటువంటి పనులు. సెకండ్ ఇంకోటి ఏమంటే వాళ్ళకు చట్టాలు చేసేటువంటి అధికారం కూడా ఏమి లేదు. ఏమి అయినా కూడా వాళ్ళు they have taken into their hands and also వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసేస్తున్నారు. ఎందుకంటే ఎవరి పనిపై ఎవరి పనిపైన వాళ్ళు ఉన్నారు, ప్రజలు ప్రజల పనిపైన ఉన్నారు, మా ఇష్టము ఏ అన్నట్లు కాన్సెప్ట్లో నడిపిస్తున్నారు. అది చాలా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక ఎంప్లాయీ ఏళ్ల తరబడి సర్వీస్ చేసినా ఏదో కారణం వల్ల ఏదో ప్రాబ్లం వల్ల చనిపోతారు. అట్లాంటప్పుడు వెంటనే ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలనేది మెయిన్ స్ఫూర్తి అనమాట. కారుణ్య నియామకం స్ఫూర్తి ఏమంటే వెంటనే ఉద్యోగం ఇచ్చి వాళ్ళని ఇది చేయాలా, వాళ్ళ బాధ నుంచి బయటికి తేవాలా, వాళ్ళని ఆర్థిక ఇబ్బందులు పడకుండా చూడాలా అనేటువంటి దానిది కాన్సెప్ట్ అది. సో అట్లాంటి దాన్ని నీరు గారుస్తూ తూటు పొడుస్తూ ఈ విధంగా ఈ ఈ ఆఫీసర్లకు అధికారం లేకున్నా అధికార దుర్వినియోగం చేస్తూ ఆ అధికారాన్ని మిస్యూజ్ చేస్తూ ఈ విధంగా సొంత ఆలోచనలు చేసి ఏదో ఆ ఇచ్చేటువంటి ఎంప్లాయీ ఈడి వ్యవస్థలో ఈ ఎంప్లాయీ పై ఎంప్లాయీ వీడి వ్యవస్థలో పనిచేస్తున్నట్టు చేసి చేస్తున్నారు. ఇట్లాంటి కేసుల్లో ఆ ఆఫీసర్లు ఎవరైతే సంతకం పెట్టి రిజెక్ట్ చేశారో వాడిపైన డెఫమేషన్ సూట్ వేసి వాడిని కోర్టుకు పిలిపించ పిలిపించాల. అట్లాంటి పరిస్థితుల్లోనే ఆఫీసర్లు చెప్పినట్లు ఉంటారు, భయపడి ఉంటారంట. వాళ్ళకి ఏ విధమైన అధికారాలు లేకున్నా కూడా వాళ్ళే అన్నీ చేసేస్తున్నారు. ఎంత దారుణం జరుగుతున్నాయంటే అంత దారుణం తెలంగాణ ప్రభుత్వంలో. ఇంకో ఇంకో విషయం కూడా చెప్తాను. గత పదేళ్ళలో ఒక ఎంప్లాయీ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఇంకో ఎంప్లాయీ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబరు ఇంకో ఇంకో వాళ్ళు అప్లై చేస్తే మా మాకు ఉద్యోగం రావాలని చెప్పి వాళ్ళు మీకు ఇవ్వమండి, మీకు ఇవ్వము, ఎందుకంటే ఆల్రెడీ మీ వాళ్ళు ఆ కంపాషనేట్ పైన అపాయింట్ అయినారు కాబట్టి మీకు ఇవ్వము అని చెప్పి ఇది రెండోసారి కంపాషనేట్ అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పి కొంతమంది కుట్రపూరితంగా చేసి చాలామందికి ఉద్యోగం లేకుండా చేసినారు. చాలా బాధలు ఎత్తారు. తర్వాత ఇప్పుడు అది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అంతా రెక్టిఫికేషన్ చేస్తున్నారు. అవన్నీ కూడా నా దృష్టిలో ఉన్నాయి. కాబట్టి ఇంత అధికారం లేకున్నా కూడా మేమే హీరోలమని చెప్పి ప్రజలను వధించడానికి వంచడానికి ఒక కుట్రపూరితంగా ప్రవర్తించిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా, జాగ్రత్తగా ఉండాలా. Thank you very much.